ఓం గం గణపతయే నమః. పంచపాత్ర ఉద్ధరణి అనే పూజా సామాగ్రి ప్రతి హిందూ కర్మకాండలో ముఖ్యమైన స్థానం కలిగి ఉంటాయి. పూజా సమయంలో శుద్ధజలం తీసుకోవడం, ఆచమనం చేయడం, ఆవాహన, అర్చన, అభిషేకం మొదలైన అన్ని క్రతువులలో వీటిని వాడతారు. ఇవి ధర్మశాస్త్రాల్లో పంచపాత్రోద్ధరిణి అని ప్రత్యేకంగా చెప్పబడతాయి. పంచపాత్ర అంటే పవిత్ర పాత్ర. ఇందులో గంగాజలం లేదా ఆచమనార్థం ఉంచే నీరు ఉంటుంది. ఉద్ధరిణి అనేది చిన్న చెంచా. దీని ద్వారా ఆ జలాన్ని తీసుకుని అర్చన లేదా ఆచమనంలో వాడతారు. శరీర, మనస్సు, వాక్కు శుద్ధికి నీరు ప్రధానమైందని, కర్మలో మొదటగా దీన్ని వినియోగించడం అవసరమని శాస్త్రాలు చెప్తున్నాయి. నిత్య పూజలు అంటే గృహపూజ, శంకర, విష్ణు, గణపతి పూజలు, అలాగే సప్తాహాది కార్యక్రమాలు, వ్రతాలు, ఉపవాసాలు, గృహప్రవేశ, సత్సంగ, హోమాది శాస్త్ర కార్యాలు, పితృకార్యాలు అంటే తర్పణం, శ్రాద్ధం మొదలైన వాటిలో వీటిని ఉపయోగిస్తారు. పంచపాత్ర ఉద్ధరణి తయారీలో పంచలోహం అంటే బంగారం, వెండి, రాగి, ఇనుము, సీసంల మిశ్రమం ఉపయోగిస్తారు. కాంస్యం, రాగి, వెండి లేదా స్టెయిన్లెస్ స్టీల్ కూడా వాడవచ్చు. బంగారంతో చేసినవి అత్యుత్తమంగా భావిస్తారు. వెండివి శ్రేయస్సును కలిగిస్తాయి. రాగి, కాంస్య పంచపాత్రలు గృహ పూజలకు సాధారణంగా వాడతారు. పరకర్మలు అంటే దేవతారాధన, పూజలు, హోమాలు కొరకు వేరుగా, అపరకర్మలు అంటే శ్రాద్ధం, పితృతర్పణం కొరకు వేరుగా వాడాలి. అదే పాత్ర రెండు చోట్ల వాడడం శాస్త్ర విరుద్ధం. ఈ పాత్రల్ని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. వాడిన తర్వాత బాగా కడిగి ఎండలో ఆరబెట్టాలి. పూజకు ముందు పంచపాత్రలో గంగాజలం లేదా శుద్ధజలమే పోయాలి. ఇతర పనుల కోసం వాడకూడదు. పంచపాత్రను నేల మీద ఉంచకుండా పీటపై లేదా పచ్చని పసుపు కుంకుమతో శుభ్రంగా అలంకరించిన ప్రదేశంలో ఉంచాలి. పంచపాత్ర ఉద్ధరణి అనేవి పూజాశాస్త్రంలో పవిత్రతకు సంకేతాలు. శరీరం, మనస్సు, కర్మల శుద్ధి కోసం వీటిని అనివార్యంగా ఉపయోగించాలి. స్వస్తి. అభిమానులకి నమస్సులు. MALLEPANDIRI ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియనివి, తెలుసుకోవాల్సినవి వెలికి తీసి మీకు అందిస్తాను. ధన్యవాదాలు.